జిల్లా పరిషత్, మండల పరిషత్ లేదా ఎవరన్నా డోనర్ ద్వారా నేను చేసిన పనులు ఒక్క రూపాయి తీసుకుని ఉంటే నేను ఇక్కడ శిరచ్ఛేదం చేసుకుంటాను కూడా రెడీ ఉన్నాను తెలియజేస్తా ఉన్నా. రాజకీయంగా ముందుకు పోవాలి. మరి ఈరోజు మా అక్కచెల్లెలు చెప్తా ఉన్నారు, అసలు ఈరోజు బైరాపురం గ్రామంలో పోలీసుల యొక్క పాత్ర ఏంది, వారు రావాల్సిన అవసరం ఏముంది? మరి ఇక్కడ ఒక సోదరుడు, ఒక యువకుడు గ్రామంలో బురదైంది, బైరాపురం నుంచి క్రాస్ రోడ్ పోవడానికి ఆయన ట్రాక్టర్తో చేయించిండు, అది సరిగా లేదు. గ్రామస్తుల కోరిక మేరకు నేను 2 రోజులు జేసీ పెట్టినా యూసుఫ్ అనే ఈ బైరాపూర్ గ్రామ నివాసితోటే ఆ రోడ్డుని శుభ్రం చేయించింది. నిజమా కాదా అని నేను తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పండి, నేను ఎప్పటికి కూడా రెడీ. అసత్య ఆరోపణలు చేయడం కానీ, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే కానీ తగిన శాస్త్రి చెప్పే రోజులు ఎంతో ముందుకు లేవని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏదైనా ఆరోపణ చేయండి, ఆరోపణ నిరూపించాలి, నిరూపిస్తేనే ఆరోపణ చేయాలి. సతీష్ అంటేనే అభివృద్ధి, సతీష్ అంటేనే సంక్షేమం. మరి అది గుర్తుపెట్టుకుని పని చేయవలసిందిగా నేను తెలియజేస్తూ, ఇంకొక మాట, ఇదే స్థలంలో మా బైరాపురం సోదరులు ఇద్దరు కూడా బిలో 30 ఇయర్స్, 30 సంవత్సరాల యువకులు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు ఎస్సీ మాల నీరడు మహేష్, రెండు.